ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ కి భారీ షాక్, వాసిరెడ్డి పద్మ రాజీనామా. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా అయితే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వైసీపీకి మరో భారీ షాక్ తగిలింది. మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ రాజీనామా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను ఆమె సీఎం జగన్కు పంపించారు. వచ్చే ఎన్నికల్లో తనకు గాని తన భర్తకు గాని టికెట్ ఇవ్వాలని సీఎం జగన్ను వాసిరెడ్డి పద్మ కోరారు. అయితే సీఎం జగన్ నుంచి ఎటువంటి స్పష్టత రాకపోవడంతో ఆమె మనస్తాపం చెందినట్లు తెలుస్తోంది. దీంతో పదవికి రాజీనామా చేశారు. పార్టీలో కార్యకర్తగానే పనిచేస్తానని వాసిరెడ్డి పద్మ లేఖలో పేర్కొన్నారు. కాగా కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకు చెందిన ఆమె 2009లో ప్రజారాజ్యం పార్టీతో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. రాజకీయాల్లోకి రావడంతోనే ఆమెను ప్రజారాజ్యం పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేశారు. ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం కావడంతో ఆమె 2012లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పుడు కూడా అధికార ప్రతినిధిగానే పనిచేశారు. 2019లో వైఎస్ అధికారంలోకి రావడంతో ఆమెను సీఎం జగన్ మహిళా కమిషన్ చైర్పర్సన్గా చేశారు. అప్పటి నుంచి ఆ పదవిలో కొనసాగిన వాసిరెడ్డి పద్మ రాష్ట్రంలో మహిళలు, బాలికలపై జరిగిన అత్యాచారాలు, దాడులు, దూషణలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితులపై చర్య తీసుకోవాలని పలుమార్లు పోలీసులకు సైతం ఫిర్యాదు చేశారు. ప్రతిపక్ష పార్టీ నేతలకు కూడా ఆమె నోటీసులు జారీ చేశారు. వార్డు వాలంటీర్లపై జనసేన అధినేత పవన్ చేసిన వ్యాఖ్యలపై కూడా వాసిరెడ్డి పద్మ నోటీసులు జారీ చేశారు. తమ ఎదుట హాజరై విచారణ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ హాజరు కాకపోవడంతో కేసు నమోదు చేయాలని పోలీసులకు వాసిరెడ్డి పద్మ ఫిర్యాదు చేశారు. సో ఇప్పుడు వైసీపీకి వెన్నుదన్నుగా నిలిచిన వాసిరెడ్డి పద్మ అయితే కనుక ఇప్పుడు రాజీనామా చేశారు.